మనం రాత్రే మాట్లాడుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ ఎన్నికలకు ఎజెండా ఫిక్స్ చేస్తున్నది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తిగా నెగటివ్ ప్రచారాన్ని ఇంతకు ముందు కంటే ఇంకా ఎక్కువ స్థాయిలో నింపేయబోతున్నారు. జగన్ వర్సెస్ జగన్ను వ్యతిరేకించే గ్రూప్, ఈ విధంగా ఎన్నికలు జరగాలి అని చెప్పి ఆయన కోరుకుంటూ ఉన్నారు. అందులో భాగంగానే వైసీపీకి వాళ్లకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఏం మేలు చేయకండి అనే వ్యాఖ్యల ఉద్దేశం కూడా అదేనండి. దాదాపు ఆ ఎజెండాతోనే పనిచేస్తారు, మీరు గుర్తుపెట్టుకోండి. తాజాగా మరో కీలకమైన నిర్ణయం తీసుకున్నారు, చాలా కీలకమైన నిర్ణయం. ఏంటది? ప్రభుత్వ ప్రచార బాధ్యతను ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించబోతూ ఉన్నారు. ప్రభుత్వ ప్రచార బాధ్యత ప్రైవేట్ ఏజెన్సీ. ప్రభుత్వ ప్రచారము అంటే నో డౌట్ ఇంకా తెలుగుదేశం పార్టీకి పాజిటివ్ ప్రచారమే అని. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, మనం వీళ్ళు ఈ ప్రైవేట్ ఏజెన్సీ ఏం చేయబోతుంది అంటే, ప్రస్తుతానికి ప్రభుత్వం మీద సానుకూల ప్రభావం అంటే సానుకూల ప్రచారం సరిపోవట్లేదు, ప్రభుత్వం మీద వ్యతిరేక ప్రచారం జరుగుతూ ఉందని, దీనికి సొల్యూషన్ ఏంటి అని భావించి ఒక ప్రైవేట్ వాళ్ళతోనే అంటే వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏం చేయబోతున్నారు? ప్రభుత్వ పథకాలకు ప్రచారం కల్పించాలి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే ప్రచారాలు ఎప్పటికప్పుడు తిప్పికొట్టాలి. Front line media, print, electronic, Doordarshan, radio, social media, YouTube అంత ఎత్తున పెద్ద ఎత్తున ప్రభుత్వానికి పాజిటివ్గా ప్రభుత్వ వ్యతిరేక ప్రచారాన్ని తిప్పికొట్టాలి. తెలుగులో తిప్పికొట్టాలి, ఇంగ్లీష్లో తిప్పికొట్టాలి, హిందీలో తిప్పికొట్టాలి. అండ్ ఇవే కాదు, మీడియా కవరేజ్ ఉండాలి, ట్రాకింగ్ చేయాలి. అంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఎవరు మాట్లాడుతున్నారు, వ్యతిరేకంగా ఎవరు ఉన్నారు, అండ్ విశ్లేషణలు చేయాలి. ఏ మంత్రిత్వ శాఖకు సంబంధించి ఆ మంత్రిత్వ శాఖకి ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో తెలియజేయాలి. రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు మీడియా ప్రముఖులతో ట్రిప్పు వేయాలి, ట్రిప్పులు. సీఎం, మంత్రులు, ఉన్నతాధికారులు వాళ్ళ ఇంటర్వ్యూలు ప్రముఖ వార్తాపత్రికల్లో రావాలి, టీవీలో రావాలి, ఎఫ్ఎం రేడియో ఛానల్లో రావాలి. దేశంలో విదేశాల్లో మీడియా రంగం ముఖ్యులకు ప్రభుత్వ సమావేశాలు, ప్రభుత్వం చేసే పనుల గురించి తెలియజేయాలి. ప్రభుత్వ వ్యతిరేక ప్రచారాన్ని తీవ్రంగా తిప్పికొట్టాలి. మొత్తంగా 360 డిగ్రీస్లో పెద్ద ఎత్తున ప్రచారం చేయాలి చంద్రబాబు గారికి. దీనికోసం ప్రభుత్వ ధనమే వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతూ ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఈ నెల 11వ తేదీలోగా టెండర్ వేయాలి, టెండర్ వేయాలి ఆ ఏజెన్సీలు. లిమిట్ ఏమంటా అంటే కన్స్ట్రెయింట్ ఏంటి, ఎవరైతే టెండర్లు వేయాలో వాళ్ళకు ఉన్నటువంటిది ఏమంటారు కండిషన్ ఏంటి అంటే సంవత్సరానికి 50 కోట్ల టర్న్ ఓవర్ ఉండాలి, అట్లా గత 3 సంవత్సరాల నుంచి ఉండాలి. కనీసం 100 మంది జర్నలిజం మీడియాలో పనిచేసే ఉద్యోగులైన సంస్థ ఉండాలి. అది అంటే డైరెక్ట్గా ఎవరో తెలుగుదేశం పార్టీ మీడియాలకో తెలుగుదేశం పార్టీ మీడియా ముఖ్యులకో ఇవ్వబోతున్నారు కాంట్రాక్ట్ అని, వందల వేల కోట్ల రూపాయలు. జగన్ గారికి నిజంగానే ఇది చాలా పెద్ద పరీక్ష. వ్యతిరేక ప్రచారంతో ముంచేయబోతున్నారు. ఇప్పటికే పెద్ద ఎత్తున మీడియా ఉంది, పెద్ద ఎత్తున సోషల్ మీడియా ఉంది, పెద్ద ఎత్తున ఆర్థిక వనరులు ఖర్చు పెట్టుకోగలుగుతారు, పెద్ద ఎత్తున ప్రభుత్వ వ్యతిరేక వాళ్ళను అణచేస్తున్నారు. వీళ్ళను మళ్ళీ వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రచారానికి ఖర్చు చేయబోతున్నారు, ప్రచారం చేసుకోబోతున్నారు. ఎక్కడికక్కడ ఎక్కడ ప్రభుత్వ వ్యతిరేక ప్రచారం జరిగినా అక్కడికి వచ్చి వాళ్ళు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించాలంట. అంటే మరి ఏ రూపంలో వ్యతిరేకిస్తారో తెలియదు. వాళ్ళు ప్రభుత్వ అనుకూల ప్రచారం చేయాలి, విశ్లేషణలు చేయాలి, వీడియోలు చేయాలి, పోస్టులు పెట్టాలి, మీడియాలో ఇంటర్వ్యూలు రావాలి, ఇంకా ఎవ్రీథింగ్. నిజంగానే జగన్ గారి టార్గెట్గా ఇది 100% ప్రభుత్వ పాజిటివ్ ప్రచారం ఎంత చేస్తారో జగన్ గారిని అయితే అసలు పూర్తిగా వ్యతిరేక ప్రచారంలో ముంచి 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 ముంచేయబోతున్నారు. చూడాలి వీళ్ళు ఎట్లా దాన్ని ఎదుర్కొంటారు.